Mangalagiri పరిసర గ్రామాల సాహితీ ప్రియులకు శుభవార్త. క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకొని మంగళగిరి వాసి ప్రముఖ సాహితీ విమర్శకులు ఏ రజా హుస్సేన్ రచించిన స్ఫూర్తి ప్రదాతలు పుస్తకావిష్కరణ కార్యక్రమం ఏప్రిల్ ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించేందుకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తమ జీవితం ద్వారా సమాజానికి స్ఫూర్తినిచ్చిన ఇరవై మంది మహనీయులకు సంబంధించిన కథనాల సమాహారమే ఈ స్ఫూర్తి ప్రదాతలు పుస్తకం. మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉగాది రెండు రోజులు ముందే వచ్చిందా అన్న రీతిలో జరగనుంది. ఈ మేరకు మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు, సాహితీ ప్రతినిధులు రేఖ కృష్ణార్జునరావు, మంచా విజయమోహన్ రావు, గోలి మధు, కంచెర్ల కాసయ్య, సిందే బాలకృష్ణ, రేఖా నర్మదా, చిలకా వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో పాల్గొని వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. మన మంగళగిరి సాహితీ కళావేదిక ఈ క్రోధినామ ఉగాది సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టింది. అదేమంటే, మన నగరవాసి, మన మిత్రుడు, మనకందరికీ పరిచితుడైనటువంటి రజా హుస్సేన్ గారు తాను చేస్తున్నటువంటి సాహితీ కృషిలో భాగంగా తన ఎరుకలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సేవా తత్పరులైనటువంటి ప్రతిభాశాలురైనటువంటి అటువంటి వారి ఇరవై మందిని గురించి స్ఫూర్తి ప్రదాతలు అనే పుస్తకాన్ని రచించి ఆయనే స్వయంగా ముద్రించి మన వద్దకు చేరుస్తున్నారు. ఈ సాహితీ కార్యక్రమాన్ని మన మంగళగిరి సాహితీ కళావేదిక మన రజా హుస్సేన్ గారికి సంఘీభావంగా ఈ కార్యక్రమం మనం చేపట్టాం. కనుక మిత్రులందరూ, రజా హుస్సేన్ అంటే మన సీకే హై స్కూలులో చదివారు, సీకే జూనియర్ కాలేజీలో చదివారు, డిగ్రీ కాలేజీలో మొదటి ఉద్యోగం కూడా చేశారు. అట్లా మన అంతేవాసి అయినటువంటి శ్రీ రజా హుస్సేన్ గారిని వారి సాహితీ కృషికి అభినందనలుగా మనమందరం ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా.
మంగళగిరి సాహితీ కళావేదిక స్థాపించి మూడు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. మంగళగిరి ప్రాంతంలో కళా సాహితీ రంగాలకు ఆదరణ కరువై చాలామంది ఆసక్తి ఉన్నటువంటి వాటికి ఆదరణిచ్చే ప్రజలందరూ కూడా ఈ మధ్యకాలంలో ఈ సాహిత్య కళారంగాలు కొరవడినాయి అని బాధపడుతున్నటువంటి టైంలో గౌరవనీయులు కృష్ణార్జునరావు గారి, అలాగే మధు గారు, ఇంకా ఇతర పెద్దల సహకారంతో మంగళగిరి సాహితీ కళావేదిక ఆవిర్భవించింది. ఏదైతే ఈ సమాజానికి, ప్రజలకి తాము ఏ స్థాయిలో ఉన్న ఆర్థిక ఇబ్బందులతో ఉన్న అనేక సమస్యలతో సతమవుతూ అవుతున్న ప్రజల సేవే లక్ష్యంగా పనిచేసినటువంటి ఎంతోమంది ఈ సమాజంలో ఉన్నారు. వారందరినీ చేయలేకపోయినా అందులో కొంతమందిని ఈ తరానికి గుర్తు చేయాలి అనే ఉద్దేశంతో విద్యాదాత చింతకింది కనకయ్య గారితో పాటు ఇంకా మరికొంతమంది వివిధ రంగాల్లో చేసినటువంటి ఈ ప్రజలకు చేసిన సేవలు స్ఫూర్తి ప్రదాతలుగా ఒక టైటిల్ని పెట్టి ఇరవై మంది ఈ సమాజానికి చేసినటువంటి ప్రముఖులు, పెద్దల్ని సమాజానికి పరిచయం చేయడం కోసం ప్రముఖ సాహితీ విమర్శకులు పెద్దలు అబ్దుల్ రజా హుస్సేన్ గారు ఈ పుస్తకాన్ని మరి వారు చేసిన సేవలను గుర్తు చేస్తూ రాబోయేటువంటి తరాలు వారిని గుర్తు చేసుకుంటూ వారి బాటలో నడిపేందుకు మరి ఈ ఆవిష్కరణ కోసం రేపు మంగళగిరి సాహిత్య కళావేదిక మరి రంగం సిద్ధమైంది.
ఏ కళాశాలలో అయితే రజా హుస్సేన్ గారు లెక్చరర్గా పనిచేసి అక్కడి నుంచి వివిధ రంగాల్లో ఎదుగుతూ వెళ్ళారో అదే కాలేజీలో నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి ఆవిష్కరణ జరుపుకోవడం అనేది మంచి శుభ సమయం అది. అయితే ఈ స్ఫూర్తి ప్రదాతలుగా తీసుకున్న ఇరవై మంది వ్యక్తుల్లో మన మంగళగిరి ప్రాంత వాసులే ఆరుగురు ఉండటం అనేది ఒక విశేషం. సాహిత్యము, కళలు ఈ రెండు జోడు గుర్రాల మీద నిరంతరం ప్రయాణం చేసే శ్రామికుడిగా రజా హుస్సేన్ గారి గురించి చెప్పుకోవచ్చు. ప్రతిభ అనేది ఎక్కడ కనిపించినా, కళలు అనేవి ఎక్కడ కనిపించినా, ఏమాత్రం వాళ్ళ దగ్గర ప్రతిభ ఉన్నది అన్నా సరే వాళ్ళని పట్టుకుని ఫేస్బుక్లో వాళ్ళ గురించి రాస్తూ ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉంటారు. దాదాపుకు పదివేలకు పైగా ఫాలోవర్స్ ఉన్నటువంటి ఫేస్బుక్లో రజా హుస్సేన్ గారి ప్రయాణాన్ని మనం చూడొచ్చు. అలాంటి రజా హుస్సేన్ గారికి మంగళగిరి సాహితీ వేదిక తన సొంత డబ్బులతోటి నలభై వేల రూపాయలు వెచ్చించి పుస్తకాన్ని ముద్రించి మన ముందుకు వస్తున్న రజా హుస్సేన్ గారికి మంగళగిరి సాహితీ వేదిక ఘన స్వాగతం పలుకుతుంది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు, సాహిత్యాభిమానులకు, కళాభిమానులకు, మాతో సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి మీ అందరి ఆశీస్సులతోటి ముందుకెళ్తున్న ఈ కళా సాహితీ వేదికకు ఇప్పట్లాగానే మీ ఆదరాభిమానాలు అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
మా మిత్రుడు సుద్దాల అశోక్ తేజ ఒక పదం రాశాడు. కదులుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కదులుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి. ఆ జన్మభూమి స్ఫూర్తిని, ఆ సొంత ఊరు స్ఫూర్తిని మరొకసారి స్మరించుకోవటం కోసం, ఆ గ్రామ మూలాలను పరిచయం చేయటం కోసం ఈ పుస్తకం మూలమవుతుంది. అటువంటి రచనలు రావటం మంగళగిరి సాహితీ ప్రియులకి ఒక తేనె తిన్నంత తృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితి. అందుకని ఈ పుస్తకావిష్కరణ అందరూ భాగస్వాములై మళ్ళీ మంగళగిరిలో ఒక సాహితీ ప్రపంచంలో మీరు కూడా ఒక సభ్యులుగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ఉన్నాం. నమస్తే.
అందరికీ నమస్కారం. స్ఫూర్తి ప్రదాతలు ఈ పుస్తకావిష్కరణ మహోత్సవానికి అందరినీ రావాల్సింది తప్పకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
పూర్తి ప్రదాతలు పుస్తక ఆవిష్కరణ రేపు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఆవిష్కరించబడుతుంది. మీరందరూ తప్పక విచ్చేయాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను.